శ్రీ వినూత్న పబ్లికేషన్స్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు తొమ్మిది నెలల కరెంట్ అఫైర్స్ express fast review. అంతర్జాతీయ అంశాలు Part -2. అమెరికా దక్షిణాసియా వ్యవహారాల సహాయ కార్యదర్శిగా ఎస్ పాల్ కపూర్ సరిడింగ్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత సంతతి వ్యక్తి అయిన ఎస్ పాల్ కపూర్ను అమెరికా దక్షిణాసియా వ్యవహారాల సహాయ కార్యదర్శిగా ఎంపిక చేశారు. నెట్జారిమ్ కారిడార్ నుంచి ఉప ఉపసంహరించుకున్న ఇజ్రాయెల్ సరిడింగ్. హామాస్తో కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందం అమల్లో భాగంగా గాజాలోని కీలకమైన నెట్జారిమ్ కారిడార్ నుంచి తమ బలగాలను ఉపసంహరించుకుంటున్నట్లు ఇజ్రాయెల్ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి తొమ్మిదిన ప్రకటించింది. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరో అధిరోహించాలంటే ఇకపై రూపాయలు ఇరవై ఒక్క లక్షలు సరిడింగ్. ఇకపై అత్యంత ఎత్తైన ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కాలనుకునేవారు దాదాపు ఇరవై ఒక్క లక్షల రూపాయలు ఐదు లక్షల నేపాలీ రూపాయలు చెల్లించాలి చెల్లించాల్సి ఉంటుందని నేపాలీ ప్రభుత్వం తెలిపింది. గతంలో విదేశీయులు ఇందుకోసం రూపాయలు పదిహేను వేల పదిహేడు పదిహేను లక్షల పదిహేడు వేల ఏడు వందల ఎనభై రుసుము చెల్లించాల్సి ఉండగా ఇప్పుడు దానిని రూపాయలు ఇరవై లక్షల అరవై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై ఆరుకి పెంచారు. ఈ కొత్త నియమం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఒకటి నుంచి అమల్లోకి వస్తుందని నేపాల్ పర్యాటక శాఖ డైరెక్టర్ జనరల్ నారాయణ్ రెగ్మి తెలిపారు. థాయిలాండ్లో అమల్లోకి వచ్చిన స్వలింగ వివాహాల చట్టం సరిడింగ్. స్వలింగ వివాహాలకు చట్టబద్ధత కల్పించే చట్టం థాయిలాండ్లో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై మూడు నుండి అమల్లోకి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో థాయ్ రాజు దీనిపై సంతకం చేశారు. స్వలింగ వివాహాలకు చట్టబద్ధత కల్పించిన మూడో ఆసియా దేశంగా థాయిలాండ్ నిలిచింది. ఇప్పటి వరకు ఇలాంటి వివాహాలను నేపాల్, తైవాన్ చట్టాలు మాత్రమే గుర్తించాయి. పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్కు పద్నాలుగేళ్ల జైలు శిక్ష సరిడింగ్. ఆల్ ఖదీర్ ట్రస్ట్ భూ అవినీతి కేసులో పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్కు రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిహేడున పద్నాలుగు ఏళ్ల జైలు శిక్ష పడింది. ఆయన భార్య బుష్రా బీబీకి కూడా ఏడేళ్ల జైలు శిక్ష విధించారు. దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ సుక్ యోల్ దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ సుక్ యోల్ అరెస్ట్ సరిడింగ్. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ప్రజాపాలనకు వ్యతిరేకంగా అత్యధిక అత్యయిక స్థితి మార్షల్ లా విధించిన దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ సుక్ యోల్ను దర్యాప్తు అధికారులు రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిహేనున అరెస్టు చేశారు. యూస్ యూన్ సుక్ యోల్ అరెస్ట్ సందర్భంగా ఆయన దక్షిణ కొరియా చరిత్రలో పదవిలో ఉండి అరెస్టైన తొలి అధ్యక్షుడిగా ని నిలిచిపోయారు.
ఆస్ట్రేలియాలో పదహారు ఏళ్లలోపు పిల్లలకు సోషల్ మీడియా నిషేధం. సరిడింగ్. తమ దేశంలో పదహారు ఏండ్లలోపు పిల్లలు సోషల్ మీడియా వినియోగించకుండా ఆస్ట్రేలియా చట్టం చేసింది. భారత్కి పెరిగిన ముడి చమురు దిగుమతులు. సరిడింగ్. భారతదేశానికి ముడి చమురు ఎగుమతిదారుల్లో నిన్న మొన్నటి వరకు రష్యాదే అగ్రస్థానం. కానీ ఇప్పుడు రష్యాలో దేశీయంగా వాడకం పెరగడంతో ఆ దేశం నుంచి మనకు దిగుమతులు తగ్గుతున్నాయి. దాని స్థానంలో పశ్చిమాసియా దేశాలైన Iraq, United Arab Emirates, U E U A E నుంచి ముడి చమురు దిగుమతులు పెరిగాయి. టిబెట్లో భూకంపం, నూట ఇరవై ఆరు మంది మృతి. సరిడింగ్. చైనాలోని అటానమస్ ప్రాంతం టిబెట్లో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఏడున ఉదయం తీవ్ర భూకంపం సంభవించింది. ఈ భూకంపం రిక్టర్ స్కేల్పై ఆరు పాయింట్ ఎనిమిది తీవ్రతతో నమోదైంది. ఈ పరిణామంలో నూట ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. మరో నూట ఎనభై ఎనిమిది మంది క్షతగాత్రులయ్యారు. హెచ్ వన్ బి వీసాల్లో భారత్ టెక్ కంపెనీలదే ముందంజ. సరిడింగ్. అమెరికాలో విదేశీ నిపుణులు తాత్కాలికంగా ఉద్యోగాలు చేసుకునేందుకు వీలు కల్పించే హెచ్ వన్ బి వీసాలు పొందడంలో భారత్ టెక్ కంపెనీలదే పైచేయిగా ఉంది. యుఎస్ సిటిజన్షిప్ ఇమిగ్రేషన్ సర్వీస్ గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ సెప్టెంబర్ మధ్య అమెరికా ప్రభుత్వం ఒకటి పాయింట్ మూడు లక్షల హెచ్ వన్ బి వీసాలు జారీ చేయగా వాటిలో ఇరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఆరు వీసాలు భారత్ కంపెనీలే దక్కించుకున్నాయి. ఇన్ఫోసిస్ సంస్థకు అత్యధికంగా ఎనిమిది వేల నూట నలభై, టాటా కన్సల్టెన్సీ సర్వీస్కు టీఎస్కు ఐదు వేల రెండు వందల ఇరవై నాలుగు, హెచ్సిఎల్కు రెండు వేల తొమ్మిది వందల యాభై మూడు వీసాలు లభించాయి. థాయిలాండ్ ప్రధాని సినవత్రకు రూపాయలు మూడు వేల నాలుగు వందల ముప్పై కోట్ల ఆస్తులు. సరిడింగ్. థాయిలాండ్ ప్రధానమంత్రి పెటంగ్ పేటంగ్ తర్న్ సినవత్ర తనకు నాలుగు వందల బిలియన్ డాలర్లు సుమారు రూపాయలు మూడు వేల నాలుగు వందల ముప్పై కోట్ల ఆస్తులు ఉన్నట్లు తెలిపారు. దేశంలో అత్యంత పిన్న వయస్కురాలైన ప్రధానిగా రికార్డు సృష్టించారు. గంటకు నాలుగు వందల యాభై కిలోమీటర్ల వేగం బుల్లెట్ రైలు నమూనా ఆవిష్కరించిన చైనా. సరిడింగ్. గంటకు నాలుగు వందల యాభై కిలోమీటర్ల వేగంతో దూసుకుపోయే బుల్లెట్ రైలు నమూనాను చైనా రైల్వే సంస్థ ఆవిష్కరించింది. దీనికి సిఆర్ ఫోర్ ఫిఫ్టీగా పేరు పెట్టింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన బీజింగ్లో ఈ రైలును పరీక్షించారు. ముప్పై నాలుగు కోట్లకు చేరిన అమెరికా జనాభా. సరిడింగ్. ఈ ఏడాది అమెరికా జనాభా ముప్పై నాలుగు కోట్లకు చేరుకుంది. విదేశీయుల వలస కారణంగా దేశంలో జనాభా వృద్ధి రేటు గత ఇరవై మూడు ఏళ్లలో ఎన్నడూ లేనంత పెరిగింది. రెండు వేల ఒకటి తర్వాత ఈ సంవత్సరం నమోదైన ఒక శాతం జనాభా వృద్ధి రేటు ఇరవై మూడు ఏళ్లలో అత్యధికం కావడం విశేషం. ఆస్ట్రేలియాలో పెద్దల మాదిరిగానే పిల్లలకు జైలు శిక్షలు. సైడిటింగ్.
చిన్నపిల్లలకు కూడా పెద్దల మాదిరిగానే శిక్షలు విధించే చట్టాన్ని ఆస్ట్రేలియాలోని క్వీన్స్లాండ్ రాష్ట్రంలో తీసుకొచ్చారు. హత్య, తీవ్ర దాడి, దోపిడీల వంటి పదమూడు నేరాలకు పాల్పడినట్లు రుజువైతే పది ఏళ్ల బాలలకు సైతం పెద్దల మాదిరిగానే శిక్షలు విధి వేసేందుకు ఆస్ట్రేలియాలోని క్వీన్స్లాండ్ రాష్ట్రం చట్టం చేసింది. నేపాల్లో తొమ్మిది వందల మెగావాట్ల జల విద్యుత్ ప్రాజెక్ట్ నిర్మాణం. సరిడింగ్. ప్రభుత్వ రంగ సంస్థ అయిన IREDA, Indian Renewable Energy Development Agency Limited, నేపాల్లో తొమ్మిది వందల మెగావాట్ల జల విద్యుత్ కేంద్రం ఏర్పాటులో క్రియాశీలక పాత్ర పోషించనుంది. చైనాలో భారీ స్థాయిలో బంగారు నిల్వలు. సరిడింగ్. చైనాలో అతి భారీ స్థాయిలో బంగారం నిల్వలు బయటపడ్డాయి. ఈ బంగారం నిల్వలు సెంట్రల్ హునాన్ ప్రావిన్స్లోని ఫింగ్జియాంగ్ కౌంటీలోని వాంగు గోల్డ్ ఫీల్డ్ ప్రాంతంలో తవ్వకాల్లో వీటిని గుర్తించారు. ఇక్కడ శాస్త్రవేత్తలు అంచనా వేసిన ప్రకారం వెయ్యి టన్నులు పది లక్షల కిలోల పైగా పసిడి లోహం ఉంది. ఒకే చోట ఈ స్థాయిలో బంగారు నిల్వలు బయటపడడం ప్రపంచంలో ఇదే తొలిసారి. గినియాలో ఫుట్బాల్ మ్యాచ్లో ఘర్షణ, వంద మంది మృతి. సైరిడింగ్. సౌత్ ఆఫ్రికాలోని గినియా దేశంలో పెను విషాదం చోటు చేసుకుంది. గినియాలోని రెండవ అతిపెద్ద నగరమైన ఎన్జెరికోర్లో ఫుట్బాల్ మ్యాచ్ సందర్భంగా అభిమానుల మధ్య భారీ ఘర్షణ జరిగింది. రెండు వర్గాలు పరస్పరం దాడి చేసుకోవడంతో దాదాపు వంద మందికి పైగా మరణించారు. భారత్కు ముంబై దాడుల సూత్రధారి తహవూర్ హుస్సేన్ రాణా. సరిడింగ్. ముంబై ఉగ్రవాద దాడుల సూత్రధారుల్లో ఒకడైన తహవూర్ హుస్సేన్ రాణాను రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తొమ్మిదిన అమెరికాలోని లాస్ ఏంజల్స్ నుంచి ఇండియాకు తీసుకొచ్చారు. విమానం నుంచి బయటకు రాగానే రాణాను ఎన్ఐఏ బృందం అధికారికంగా అరెస్టు చేసింది. రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరున పాకిస్తాన్కు చెందిన పది మంది లష్కరే తోయిబా ఉగ్రవాదులు దేశ ఆర్థిక రాజధాని ముంబైలో మరణ హోమం మారణ హోమం సృష్టించారు. ఇందులో అజ్మల్ కసబ్ ఒక్కడే సజీవంగా దొరికాడు. సుదీర్ఘ విచారణ అనంతరం అతడికి ఉరిశిక్ష అమలు చేశారు. ముంబైలో ఉగ్రవాద దాడులకు రాణా సహాయ సహకారాలు అందించినట్లు ఎన్ఐఏ చెబుతుంది. సియర్రా లియోన్కు భారత్ సహాయం. సైరిడింగ్. వికలాంగులకు సంబంధించిన ప్రాజెక్ట్ నిమిత్తం పశ్చిమ ఆఫ్రికా దేశమైన సియర్రా లియోన్కు భారత్ రూపాయలు ఎనిమిది పాయింట్ యాభై రెండు కోట్ల తొమ్మిది లక్షల తొంభై వేలు డాలర్లు ఆర్థిక సహాయాన్ని అందించింది. రెండు వేల పదిహేడులో భారత ప్రభుత్వం స్థాపించిన ఇండియా ఐక్యరాజ్య సమితి డెవలప్మెంట్ పార్ట్నర్షిప్ ఫండ్ అభివృద్ధి చెందుతున్న దేశాల్లోని పలు ప్రాజెక్టులకు మద్దతును ప్రకటిస్తుంది. కెనడా కేబినెట్లో ఇద్దరు భారత సంతతి మహిళలు. కెనడా నూతన ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన మార్క్ కార్నీ భారత సంతతికి చెందిన ఇద్దరు మహిళలను తన మంత్రివర్గంలోకి తీసుకున్నారు. అనితా ఆనంద్ ఆవిష్కరణలు, శాస్త్ర, వాణిజ్య శాఖలకు మంత్రి, కమల్ ఖేరా ఆరోగ్య మంత్రులు రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగున ప్రమాణ స్వీకారం చేశారు. శ్రీలంకలో రెండు రైల్వే ప్రాజెక్టులను ప్రారంభించిన ప్రధాని మోదీ. శ్రీలంకలోని రెండు రైల్వే ప్రాజెక్టులను ప్రారంభించిన ప్రధాని మోదీ. శ్రీలంకలోని రెండు కీలక రైల్వే ప్రాజెక్టులను ఆ దేశ అధ్యక్షుడు అనురా కుమార్ దిశనాయకతే దిశనాయకేతో కలిసి ప్రధాని మోదీ ప్రారంభించారు. మహు ఓమన్ దాయ్ మధ్య నూట ఇరవై ఎనిమిది కిలోమీటర్ల రైల్వే మార్గాన్ని లంక తాజాగా పునరుద్ధ పునరుద్ధరించింది. ఈ ప్రాజెక్టుకు ఢిల్లీలో ఢిల్లీ రూపాయలు ఏడు వందల ఎనభై కోట్ల సహాయం అందించింది. మహు నుంచి అనురాధపూర్కు అత్యాధునిక సిగ్నలింగ్ వ్యవస్థను ఏర్పాటు చేసే ప్రక్రియను కూడా కొలంబో ప్రారంభించింది. దీనికి భారత్ రూపాయలు నూట ఇరవై ఏడు కోట్ల గ్రాంట్ అందిస్తుంది. ఈ రెండు ప్రాజెక్టులను మోదీ దిశనాయకే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఆరున ప్రారంభించారు. ఐరోపా తొలి ప్రైవేట్ రాకెట్ పరీక్ష. సరెడింగ్. ఐరోపా తొలి ప్రైవేట్ రాకెట్ పరీక్ష విజయవంతమైంది. నార్వేకు చెందిన ఇసార్ ఏరోస్పేస్ కంపెనీ రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైన ఈ పరీక్షను నిర్వహించింది. మయన్మార్ భూకంప విపత్తులో పదహారు వందల మందికి పైగా మృతి. సరెడింగ్. వరుస భూకంపన భూకంపనలతో మయన్మార్లో ప్రజా జీవనం భిన్న చిన్నాభిన్నమైపోయింది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది వరకు ఒక వెయ్యి ఆరు వందల నలభై నాలుగు మంది మృతులను గుర్తించినట్లు అక్కడి సైన్య ప్రభుత్వం ప్రకటించింది. మూడు వేల నాలుగు వందల ఎనిమిది మంది గాయపడ్డారని తెలిపింది. శ్రీలంకలో పవన విద్యుత్ ప్రాజెక్టుల నుంచి వైదొలిగిన అదాని. సరిడింగ్. శ్రీలంకలోని రెండు పవన విద్యుత్ ప్రాజెక్టుల నుంచి అదానీ గ్రూప్నకు చెందిన అదానీ గ్రూప్ ఎనర్జీ లిమిటెడ్ వైదొలిగింది. ఓహియోలో హిందూ మాసంగా అక్టోబర్. సైడింగ్. అమెరికాలోని ఒహాయో రాష్ట్రంలో అక్టోబర్ నెలను హిందూ మాసంగా ప్రకటించారు. సెంజెన్ దేశాల జాబితాలోకి రుమేనియా, బల్గేరియా. సైడింగ్. రుమేనియా, బల్గేరియా దేశాలు సెంజెన్ జోన్లో పూర్తి సభ్యత్వం పొందాయి.
పదమూడేళ్ల నిరీక్షణ తర్వాత రెండు దేశాలకు ఈ జోన్లో పూర్తి స్థాయిలో చోటు లభించింది. రెండు వేల ఏడులోనే యూరోపియన్ యూనియన్లో చేరిన రుమేనియా, బల్గేరియాకు షెంజెన్లో పాక్షిక సభ్యత్వం ఉంది. సరిహద్దు రక్షణ ఒప్పందం నేపథ్యంలో ఆస్ట్రియా ఈ దేశాలపై తన అభ్యంతరాలను వెనక్కి తీసుకోవడంతో వాటికి పూర్తిస్థాయి సభ్యత్వం లభించింది. షెంజెన్ అంటే ఇరవై తొమ్మిది ఐరోపా దేశాల సమాఖ్య. ఇరవై తొంభై రోజుల వరకు ఆయా దేశాల్లో పర్యటించేందుకు వీలుగా షెంజెన్ వీసాలను జారీ చేస్తుంటారు. అమెరికా ప్రపంచంలోనే తొలి న్యూక్లియర్ క్లాక్. అమెరికాలో ప్రపంచంలోనే తొలి తొలి న్యూక్లియర్ క్లాక్. ప్రపంచంలోనే తొలి న్యూక్లియర్ క్లాక్ను అమెరికాకు చెందిన శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. బంగ్లాదేశ్తో అల్లర్ల నియంత్రణకు ఆపరేషన్ డెవిల్ హంట్ సరిడింగ్. బంగ్లాదేశ్లో అల్లర్లను నియంత్రించేందుకు యూనస్ ప్రభుత్వం ఆపరేషన్ డెవిల్ హంట్ పేరిట దాడులు చేపడుతుంది. బంగ్లాదేశ్లో విద్యార్థుల నేతృత్వంలో నేషనల్ సిటిజన్ పార్టీ సైడింగ్. బంగ్లాదేశ్లో షేక్ హసీనా నేతృత్వంలోని పదిహేను ఏళ్ల అవామీ లీగ్ ప్రభుత్వాన్ని కూల్చడానికి రెండు వేల ఇరవై నాలుగు ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన విద్యార్థి నేతలు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన నేషనల్ సిటిజన్ పార్టీ పేరుతో కొత్త రాజకీయ పార్టీని ప్రారంభించారు. ప్రముఖుల పర్యటనలు. ప్రధాని నరేంద్ర మోడీ ఐదు దేశాల పర్యటన సరిడింగ్. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల ఇరవై ఐదు జూలై రెండు నుంచి తొమ్మిది తేదీ వరకు Ghana, Trinidad and Tobago, Argentina, Brazil మరియు నమీబియా దేశాల్లో పర్యటించారు. స్లోవాకియాలో పర్యటించిన భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సరిడింగ్. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తొమ్మిదిన స్లోవాకియాలో పర్యటించారు. ప్రెసిడెన్షియల్ ప్యాలెస్లో రాష్ట్రపతి ముర్ము, అధ్యక్షుడు పీటర్ పెల్లిగ్రిని సమావేశమయ్యారు. ఇరువురు నేతలు భారత్ పాక్ స్లోవేకియా మధ్య ద్వైపాక్షిక సంబంధాలపై చర్చించారు. ఈ సందర్భంగా భారత్, స్లోవేకియా రెండు అవగాహన ఒప్పందాలపై ఎంఓయూలు సంతకాలు చేశాయి. భారత్కు చెందిన Sushma Swaraj Institute of Foreign Service S S I F S, స్లోవాకియాకు చెందిన Slovak Ministry of Foreign and European Affairs పరస్పరం సహకరించుకున్నాయి. భద్రతా మండలిలో భారత్కు శాశ్వత సభ్యత్వం లభించాలని స్లోవాకియా అధ్యక్షుడు పీటర్ పెల్లిగ్రిని మద్దతు తెలిపారు.
థాయిలాండ్లో పర్యటించిన ప్రధాని నరేంద్ర మోదీ. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నాలుగున థాయిలాండ్లో భారత ప్రధాని నరేంద్ర మోదీ పర్యటించారు. ఇందులో భాగంగా థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో జరిగిన బిమ్స్టెక్ శిఖరాగ్ర సమావేశంలో మోడీ పాల్గొన్నారు. శ్రీలంకలో పర్యటించిన భారత ప్రధాని నరేంద్ర మోదీ సరిడింగ్ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తొమ్మిదిన శ్రీలంక అధ్యక్షుడు అనుర కుమార్ దిస్సనాయకతే అనుర కుమార దిస్సనాయకతో ప్రధాని నరేంద్ర మోదీ సమావేశం అయ్యారు. సంపూ సౌర విద్యుత్ కేంద్రాన్ని ఇరువురు నేతలిద్దరూ వర్చువల్గా ప్రారంభించారు. శ్రీలంకతో భారత్ ఆరు భారీ రక్షణ ఒప్పందాలు కుదుర్చుకుంది. లంకలోని ట్రింకోమలీని ఇంధన హబ్గా తీర్చిదిద్దడంతో పాటు పవర్ గ్రిడ్ కనెక్టివిటీపై కూడా ఒప్పందాలు కుదిరి కుదిరాయి. గుజరాత్లో ఆరావళి ప్రాంతంలో పంతొమ్మిది వందల అరవైలో దొరికిన బుద్ధుని పవిత్ర అవశేషాలను లోతైన పరిశోధనల నిమిత్తం లంకకు పంపుతున్నట్లు మోదీ ఈ సందర్భంగా ప్రకటించారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ శ్రీలంక అత్యున్నత పురస్ పౌర పురస్కారం మిత్ర విభూషణను అందుకున్నారు. అధ్యక్షుడు దిస్సనాయకే ఆయనకు స్వయంగా అవార్డును అంద ప్రదానం చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ అమెరికా పర్యటన సరిడింగ్ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో భారత ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల సమావేశమై పలు కీలక ఒప్పందాలు కుదుర్చుకున్నారు. భారత్ అమెరికా ద్వైపాక్షిక వాణిజ్యాన్ని రెండు వేల ముప్పై కల్లా రెండింతలకు పెంచి ఐదు వందల బిలియన్ డాలర్ల స్థాయికి తీసుకెళ్లాలని నిర్ణయం జరిగింది. అందులో భాగంగా భారత్కు అమెరికా అత్యాధునిక ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను అందజేయడమే కాక రక్షణ ఉత్పత్తులను ఎగుమతులను ఇతోధికంగా పెంచనుంది. మోదీ మూడోసారి ప్రధానిగా, ట్రంప్ రెండోసారి అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరించాక వారి మధ్య ఇదే తొలి సమావేశం కావడం విశేషం. రెండు వేల ఇరవై ఐదును అమెరికా భారత్ పౌర అంతరిక్ష సహకార సంవత్సరంగా అభివర్ణించారు. రెండు వేల ఎనిమిది ముంబై ఉగ్రవాదుల ఉగ్రదాడుల దోషులందరికీ శిక్ష పడేలా చూడాల్సిందేనని పాకిస్తాన్కు స్పష్టం చేశారు. ఈ దాడుల్లో నింది నిందితుడైన తహవూర్ రానాను భారత్కు అప్పగిస్తున్నట్లు సంయుక్త విలేకరుల భేటీలో అధ్యక్షుడు ధృవీకరించారు. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ భారత్ పర్యటన సరెడ్డింగ్ అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ భార్య ఉషా చిలుకూరితో కలిసి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి మూడు రోజుల పాటు ఆయన భారత్లో పర్యటించారు. ఉషావి తెలుగు మూలాలున్న వ్యక్తి. అమెరికా సెకండ్ లేడీ హోదాలో ఆమె భారత్ రానుండడం ఇది తొలిసారి. ప్రధాని నరేంద్ర మోదీతో పాటు పలువురు కేంద్ర మంత్రులు తదితరులతో వాన్స్ భేటీ అయ్యారు. సింగపూర్ అధ్యక్షుడు థర్మాన్ షణ్ముగరత్నం భారతదేశ పర్యటన సరెడ్డింగ్ భారతదేశ పర్యటనలో ఉన్న సింగపూర్ అధ్యక్షుడు థర్మన్ షణ్ముగరత్నం భువనేశ్వర్లోని అందరువా గ్రామంలోని ఒడిశా బయోటెక్ పార్కులో ఉన్న భారత్ బయోటెక్ అను అనుబంధ సంస్థ సాఫిజెన్ బయోలాజికల్స్ ప్రపంచంలోనే అతిపెద్ద వ్యాక్సిన్ తయారీ ప్లాంట్ను సందర్శించారు. సాఫిజెన్ బయోలాజిక్స్ ప్లాంట్ రూపాయలు పదిహేను వందల కోట్ల పెట్టుబడితో స్థాపించబడింది. ఈ ప్లాంట్లో కలరా, మలేరియా, గన్యా, జికా వంటి వ్యాధుల టీకాలు తయారవుతున్నాయి. పుస్తకాలు రచయితలు: మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ స్వీయ చరిత్ర Source Code My Beginnings. Doctor Yarlagadda Lakshmiprasad మహాన్ అభినేత అక్కినేని కావిరాట్ వ్యక్తిత్వ. భారత మాజీ క్రికెటర్ మొహిందర్ అమర్నాథ్ ఫియర్లెస్. అమెరికా మాజీ అధ్యక్షుడు Bill Clinton Citizen My Life After the White House. Rajya Sabha మాజీ డిప్యూటీ చైర్పర్సన్ నజ్మా హెప్తుల్లా ఆత్మకథ In Pursuit of Democracy Beyond Party Lines. Maharashtra, Tamil Nadu మాజీ గవర్నర్ సిహెచ్ విద్యాసాగరరావు స్వీయ చరిత్ర ఉనికా.